పంపు నాకు మర్చిపోకు నువ్వు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఇందూర్ ప్రైమరీ స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ముందుగా జరుపుకోవాల్సిన కృష్ణాష్టమి వేడుకలు గవర్నమెంట్ హాలిడేస్ ఇవ్వడం వల్ల ప్లస్ వాతావరణం సహకరి సహకరించకపోవడం వల్ల ఈరోజు జరుపుకోవాల్సి వస్తుంది. అండ్ ఈరోజు ఇంత కృష్ణాష్టమి ఇంత గ్రా- ఘనంగా జరుపుకోవడానికి ప్రతి ఒక్క పిల్లలు కారణము. చక్కగా అందంగా గోపికలు కృష్ణులాగా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చారు.
ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ చేశారు. ఈ ఈ వీళ్ళు ఇంత చక్కగా రెడీ అవ్వడానికి తల్లిదండ్రులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. అంతే మరి మా టీచర్స్, ప్రతి ఒక్క ఇక్కడ పనిచేసే టీచర్స్ అందరూ కూడా ఇక్కడ సెట్టింగ్స్ చక్కగా వేశారు. చాలా కష్టపడి సెట్టింగ్స్ వేశారు. వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. ఇలాంటి సంబరాలు మనం జరుపుకోవడం వల్ల పిల్లలకి వీటి విశిష్టత తెలపడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాను. దీనివల్ల పిల్లలకి చ- మంచి వాల్యూస్ అనేవి మనం ఇవ్వగలుగుతాము. ధన్యవాదాలు.
కృష్ణుడి ప్రాముఖ్యత చెప్పాలా మేడం?
చెప్పమంటారా?
చెప్పా చెప్పండి చిన్నగా.
కోవాలి ఇక్కడ కృష్ణుడు, శ్రీకృష్ణుడు భగవద్గీత అనేది ప్రాముఖ్యత కృష్ణుడి వల్లనే వస్తుంది మనకి. ఆయన ఎన్నో కష్టాలు పడి ఏ రోజు కూడా ఆయన సంతోషంగా ఉన్నది లేదు. ప్రతిసారి ఏదో ఒక సమస్యను ఎదుర్కొని దాన్ని ఎలా సాధించాలనేది మనకు ఒక నీతి నేర్పించడం జరిగింది. సో దీనివల్ల మనకి భగవద్గీత కూడా చదివితే మనకి ఇంకా చాలా మన జీవితంలో సమస్యలను ఎలా ఎదుర్కొంటాము, వాటిని ఎలా ముం- అధిగమించేసి ముందుకు వెళ్తాం అనేది చక్కగా నేర్చుకోవచ్చు. సో ఆయన జన్మ రహ- రహస్యము అండ్ ఆయన ఆ, ఎలా ఎలా ఆ, ఎలాంటి స- ఇబ్బందులు ఎదుర్కొన్నారో అవన్నీ తెలుసుకోవడం వల్ల మన జీవితాన్ని కూడా మనం చక్కగా లీడ్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.